హాయ్ ఫ్రెండ్స్, మొన్న అయితే లేయర్ లేయర్ చూపించానండి. ఈరోజు చపాతీ మోడల్ అయితే మామిడి తాండ్ర అయితే చూపించబోతున్నాను. చూడండి, ఇలా అయితే తయారు చేసుకోండి. పిల్లలకి, పెద్దవాళ్ళకి అందరికీ హెల్త్కి అయితే చాలా మంచిది. మనం చేతితో తయారు చేసుకున్నది చాలా బాగుంటుంది. రండి తయారు చేసేసుకుందాం.
హాయ్ అండి, వర్షం అయితే ఫుల్గా పడిపోయింది. మామిడి పళ్ళన్నీ కూడా రాలిపోయినాయి. ఇప్పుడు మనం మామిడి తాండ్ర అయితే రెడీ చేయాలనుకుంటున్నాం కదా. ఇలా అయితే అన్నీ వేరేసుకుందాం. చక్కగా ప్రతి పండు కూడా వేరేసుకుందామండి. ఇవి ఆవకాయ కాయలు. ఇలా అయితే మొత్తం వేరేసుకుందాము. ఇంట్లో కూడా కాసిన ఉన్నాయి, వాటికి బదులుగా ఇవి కూడా వేరుకుందాం. చక్కగా ఇలా అయితే మొత్తం వేరేసుకుందాం. చూడండి, మనం ఎక్కువ ప్లేట్లు లేయర్లు అది పోసుకునేలా ఉంటే ఇలా ఎక్కువగానే వేరుకోవాలి. ఇలా ఎక్కువగా తీసుకుని మనం మామిడి పళ్ళన్నీ నీట్గా కడుగుదాం. వర్షాలు అది పడుతున్నాయి కదా, ఎలా ఉన్నాయో ఏంటో పళ్ళు అని ఒకటి కాయ అయితే నేను ఇడదీశానండి. టేస్ట్ అయితే చూద్దాము అని. చక్కగా అన్నీ కూడా పళ్ళేనండి ఇవి. ఇప్పుడు విడదీశాను. చాలా టేస్టీగా ఉంది, చాలా సూపర్గా ఉంది పండు అయితే. ఇవి ఇంకా మామిడి తాండ్ర అయితే పుయ్యాలి అని అనుకున్నాను. కాసినైతే మా తోటికోడళ్ళకి, మా అత్తయ్య గారికి ఇవ్వాలి అని అనుకున్నాను. వాళ్ళ ముగ్గురికి కూడా ఇచ్చిన తర్వాత ఇంట్లో కాసినైతే ఉన్నాయి. వా అయ్యి ఇయ్యి కలిపి మామిడి పా తాండ్ర అయితే నేను పూయటానికి అయితే రెడీ అయిపోయాను. ఇప్పుడు మొత్తం ఫ్రూట్స్ అన్నీ కూడా తీసుకుందాం. నీట్గా కడిగేసేసుకుని మొత్తం తీసుకొని చూడండి, ఇలా అయితే చాలా చక్కగా ఉన్నాయండి. ఫ్రెష్ పళ్ళు, అప్పటికప్పుడు రాలిన పళ్ళు చాలా టేస్టీగా ఉన్నాయి. మనం ఇన్ని ఫ్రూట్స్ అయితే తినలేము కదా, అందుకని కొంచెం మామిడి తాండ్ర అయితే పూసుకుందాం. ఇలా అయితే కావాల్సినన్ని రసాల కాయలు, ఆవకాయ కాయలు అన్నీ కూడా తీసుకుందాం. నీట్గా కడుక్కొని ఇలా గుజ్జు అయితే తీసుకొని మూడు స్పూన్లు పంచదార అయితే యాడ్ చేసుకుని ఇలా మిక్సీకి అయితే పట్టుకొని ఒక బౌల్లోకి అయితే యాడ్ చేసుకుందాం. పెద్ద బౌల్ తీసుకోండి. మళ్ళీ స్టార్టింగ్ మళ్ళీ గుజ్జు తీసుకొని మూడు స్పూన్లు పంచదార యాడ్ చేసుకుని ఇలా మళ్ళీ బౌల్ అంతా ఫుల్ చేసేసుకోవాలి కదా మనం. మామిడి తండ్రి ఎక్కువగా చేయాలనుకుంటే మనం ఈ రోజైతే మనం చపాతీ లేయర్లాగా అయితే చేయాలనుకుంటున్నాం. మళ్ళీ బౌల్లోకి అయితే యాడ్ చేసేసుకుందాము. హెల్త్కి అయితే చాలా మంచిదండి. పిల్లలు పెద్దవాళ్ళు ఇష్టంగా తింటారు. ఎక్కువగా పంచదార అవసరం లేదు, మూడే స్పూన్లు చాలండి. చూడండి, ఒక్క మిక్సీ జారు ఫుల్గా ఉంటే మనకి గుజ్జు మూడు స్పూన్లు పంచదార అయితే కరెక్ట్గా సరిపోతుంది స్వీట్ అయితే.
పంచదార దేని గురించి అనుకుంటున్నారా? హీట్ లేకుండా ఉంటుందండి. ఇలా అయితే మొత్తం ఫుల్ చేసేసుకోండి. మనకి ఇలా ఫుల్ చేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇలా కావాల్సినన్ని స్ట్రేలు, పళ్ళాలు, అన్ని స్టీల్వి, ప్లాస్టిక్వి, పింగాణి అన్నీ కావాల్సినవి అన్నీ తీసుకుని సన్ఫ్లవర్ ఆయిల్ అయితే తీసుకొని బిల్డింగ్ పైకి అయితే వెళ్ళిపోదాం చక్కగా. చూడండి, ఇలా అయితే మొత్తం మనం ప్లేట్లన్నీ సర్వ్ చేసేసుకుందాం, పక్కన పెట్టేసుకుందాము. ఒక్క గిన్నె అయితే తెచ్చుకుని మామిడి తాండ్ర గుజ్జులో అయితే పెట్టుకోండి. ఇలా ప్లేట్లన్నీ కూడా సర్వ్ చేసేసుకోండి చక్కగా. మనకి ఎన్ని కావాలనుకుంటున్నామో అన్నీ స్టార్టింగే పెట్టేసుకోండి. పెట్టేసుకుని పింగాణి ప్లేట్లు కూడా తెచ్చుకుని పెట్టుకుందాము. నెక్స్ట్ అయితే ఇప్పుడు ఈ ప్లేట్లు ఫుల్ అయినాయి లేనిది చూసుకుందాము. చూడండి, ఇలా ఆయిల్ అయితే అంతా అప్లై చేయండి. ఫుల్గా అప్లై చేయాలి. మనం ఎక్కడ అసలు పొడి అన్నది ఉండకూడదు. బాగా నీట్గా అప్లై చేయండి. అప్పుడే మనకి మామిడి తాండ్రి లేయర్ అయితే చక్కగా వచ్చేస్తుంది. ప్లేట్కి ఒక్కటే ఇలా అప్లై చేసుకోండి. నేను లేయర్లు అయితే పోయటం లేదు, ఒకటే లేయరు చపాతీ మోడల్లో అయితే తయారు చేసుకుంటున్నాను ఈ రోజైతే. ఇలా మొత్తం ఒక్కొక్క బౌల్ అయితే నేను యాడ్ చేసుకుంటున్నానండి. ప్రతి ప్లేట్లోని కూడా స్ట్రేల్లోని ఒక్కొక్కటి, ఇలా ప్లేట్లోని ఒక్కొక్కటి, ఇలా అయితే మొత్తం యాడ్ చేసుకోండి అన్నిటిలోకి కూడా చక్కగా. చూడండి, మొత్తం పర్ఫెక్ట్గా అంతా కూడా క్లియర్గా అన్ని ప్లేట్లలోని యాడ్ చేసేసుకోండి. మిగిలింది ఉంటే ఉంచుకొని మళ్ళీ పింగాణి ప్లేట్లో అది యాడ్ చేసుకుందాము. ఎక్కువగా ఉంటే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు, లేకపోతే పింగాణి ప్లేట్లో అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇలా స్టీల్ ప్లేట్లో కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం మీద అన్నిటిలోని యాడ్ చేసుకుని ఇలా అయితే కొంచెం ఫ్రెష్ చేసుకోండి. మొత్తం చక్కగా అన్ని వైపులకు వెళ్తుంది. చూడండి, ఇలా అయితే ఫ్రెష్ చేసేయండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. మనకి ఒకసారి అయితే కష్టంగా ఉంటుంది, రెండోసారి చాలా సులువుగా ఉంటుంది. కానీ మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు ఉన్న వాళ్ళు అయితే ఈ బిల్డింగ్ ఎక్కలేరు, దిగలేరండి. కానీ మనం రుచులు చూడాలి, టేస్ట్ చేయాలి, మామిడి తాండ్ర తినాలి అనుకుంటే కనుక ఇవేవి తప్పవండి, అన్నీ భరించాల్సిందే. ఇలా అయితే నేను మొత్తం మీద తయారు చేసుకుంటున్నాను. చూడండి, మీకు ఎవరికైనా ఇలా తినాలి అని అనిపిస్తే తప్పకుండా ట్రై చేయండి. కష్టము అనుకోకుండా ట్రై చేయండి. చాలా సులువుగా ఉంటుంది. తినే కొలది తినాలనిపిస్తుంది. టేస్ట్ అయితే బాగుంటుందండి. బయట కొనే కొనే దానికన్నా కూడా టేస్ట్ బాగుంటుంది. నేను మొత్తం టేస్ట్ చేసిన తర్వాతే ఈ వీడియో అయితే పెడుతున్నాను. చాలా చక్కగా ఇలా అయితే మొత్తం తయారు చేసుకోండి.
చూడండి, పర్ఫెక్ట్గా ఒక్క రోజుకి సాయంకాలానికి ఎండిపోతాయి చక్కగా. మొత్తం ఇలా అయితే ఎండబెట్టుకోండి. ఒకసారి మధ్యాహ్నం వచ్చి చూద్దాము ఎలా వెండినాయి ఏంటి అని. వీడియో అయితే స్కిప్ చేయకండి, ఎండింగ్ వరకు చూడండి. ఇంతవరకు చూసారు కదా, ఒక లైక్ అయితే చేయండి చక్కగా.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం మామిడి తాండ్ర అయితే కోసేసాం కదా. ఇప్పుడు నేను అసలు చూసే కొద్దీ చూడాలనిపిస్తుంది అలాంటి మామిడి చెట్టు ఇది. చూడండి చక్కగా కనిపిస్తుందా? ఎలా అయితే కాసింది చూడండి, నాకైతే చాలా ఇష్టమైపోయింది. అసలు అంతలేని కాయండి ఇది. ఎంత చూపిస్తున్నా మీకైతే తను తీరదు. నాకైతే చాలా ఇష్టమైన చెట్టు అండి ఇది, మామిడి చెట్టు. నేను మీకు మామిడి తాండ్ర అయితే ప్లేట్లో అయితే పోసాను కదా, ఇప్పుడు అవి అయితే చూపించబోతున్నాను. కొంచెం బిల్డింగ్ పైన అయితే చూడండి కనిపిస్తున్నాయా? ఓకే చూడండి ఎంత చక్కగా అయితే ఎండిపోతున్నాయో. నేను పలచగా పోసానండి, ఇదివరకు అయితే దలసరిగా పోసాను కదా, బాగా దలసరిగా పోసాను. ఇప్పుడైతే చపాతీ అంత లేయర్ అయితే పోసాను. చూడండి పలచగా ఉంటుంది, బాగా పలచగా. అసలు ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ అయితే ఉందండి చక్కగా. రసాల కాయలు, ఆవకాయ కాయలు ఇలా వెండుతా వెండుతా ఉన్నాయండి. అసలు చూడండి కలర్ఫుల్ అయితే ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ అయితే ఉంది. ఇందులో నాకు నచ్చిన కలర్ అయితే చూపిస్తాను నేను మీకు. చూడండి ఈ కలర్ అయితే నాకు బాగా నచ్చేసింది. ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్, కానీ కొంచెం బిల్డింగ్ పైన అయినా కూడా కొంచెం ఇవన్నీ పడుతున్నాయండి చిట్టి చిట్టి ఆకులు. మీకు చూపించేస్తాను. ఈరోజు సాయంకాలానికి అయితే ఎండిపోతాయండి. పలసగా మనం ఎంత పలసగా చపాతీ అంత పలసగా పోస్తున్నాం కదా, ఇవి అయితే చక్కగా ఎండిపోతాయి. సాయంకాలం అయితే వీడియో అయితే చూపించేస్తాను తీయటం అన్నీ. చూడండి ఇలా అయితే ఉన్నాయి. సాయంకాలం మళ్ళీ కలుద్దాం. ఇలా అయితే ఎండబెట్టేసానండి. చూడండి పలచగా చపాతీ అంత అండి. ఇవేమైతే ఎన్నో కాయలు కాదు, కొద్దిగా కాయలే లైట్గా ఉన్నాయని నేను ఒకసారి అయితే దలసరిగా చూపించాను కదా. ఇప్పుడైతే మీకు చపాతీలాగా పలసగా చూపించాలని ఇలా ఒక్కొక్క లేయర్ అయితే పోసానండి. సేమ్ చపాతీ మోడల్ కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. సాయంకాలం అయితే మొత్తం తీసేసి మీకు చూపిస్తాను. ఒక రోజు ఎండితే సరిపోతుందండి. పొద్దున్న పోసి సాయంత్రం కాబట్టి చక్కగా వచ్చేస్తాయి. ఎండ అయితే చూడండి చక్కగా ఉంది. మనకి మామిడి తండ్రికి ఎప్పుడు ఎండ ఉంటేనే బాగుంటాయి మామిడి తండ్రి అయితే.
Bye bye.
సాయంకాలం అయితే అయిపోయింది. చూడండి, మామిడి తాండ్ర అంతా కూడా పర్ఫెక్ట్గా ఎండిపోయింది. చక్కగా ఇలా లోపలికైతే తెచ్చేసుకుని ఇలా మనం మొత్తం చూడండి ఎంత చక్కగా ఎంత పలచగా చాలా సూపర్గా ఉన్నాయి. చూసే కొలది చూడాలనిపిస్తుంది. ఇప్పుడు మనం ఇవన్నీ కూడా నీట్గా తీసేద్దామండి. ఇలా ప్లేట్ అయితే చూడండి, సైడ్లను అయితే కొంచెం ఇలా అయితే ప్రెస్ చేయండి. ప్రెస్ చేసిన తర్వాత కొంచెం లూజ్ అవుతుంది. అప్పుడు ఒక్కొక్క లేయర్ ఇలా పట్టుకొని తీసేయండి మొత్తం. చూడండి ఎంత స్మూత్గా ఎంత చక్కగా వచ్చిందో చపాతీలాగా. ఇలా అయితే మొత్తం అన్నీ కూడా ఇలా తీసేసుకోండి. చాలా ఈజీ అండి, చాలా చక్కగా వచ్చేస్తాయి. సన్ఫ్లవర్ ఆయిల్ అయితే యాడ్ చేసాం కదా, ప్లేట్కి అయితే రాసుకున్నాం కదా, ఇలా అయితే మొత్తం తీసేసుకోండి. ఈ మామిడి ఈ తాండ్ర అయితే చూడండి రసాల కాయలు కలర్ అయితే తెలుస్తున్నాయి కదా మీకు నీట్గా. రసాల కాయలు ఇలా అయితే తయారు చేస్తాను. ఆవకాయ కాయలు ఒక కలర్ అండి, రసాల కాయలు ఒక కలరు, చాలా చక్కగా వచ్చినాయి. మాకు ఇవి రెండు చెట్లు ఉన్నాయి. చక్కగా పచ్చళ్ళు పెట్టుకున్న తర్వాత మిగిలిన కాయలు అయితే నేను ఇలా అయితే తయారు చేసుకుంటున్నాను. చూడండి, ఇలా అయితే మొత్తం తీసేయండి. పిల్లలు పెద్దవాళ్ళు ఇష్టంగా తింటారండి. సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. బాగా ఎండబెట్టుకోవాలి కానీ. చూడండి చాలా పలసగా ఉంది కదా, చపాతీలాగా బాగా పర్ఫెక్ట్గా ఎండిపోయింది. మీరు కూడా మామిడికాయలు ఉంటే కనుక ఇలా అయితే తయారు చేసుకోండి. ఇప్పుడు నేను స్ట్రేలో కూడా చూపిస్తున్నాను చూడండి. కొంచెం అడ్జస్ట్లో అయితే లూజ్ చేసుకుని ఇవి ఆవకాయ కాయలు ఎంత చక్కగా వచ్చింది చూడండి, పర్ఫెక్ట్గా అసలు బాగా వెండిపోయిందండి. చక్కగా ఇలా అయితే ప్రతి ప్లేటు కూడా స్టీల్ ప్లేట్లు, ఫైబర్ ప్లేట్లు, చూడండి పింగాణి ప్లేట్లు, స్ట్రేలు, ఇలా మీరు వేటిలో ఎందులో అయినా పోసుకోవచ్చండి, చక్కగా వచ్చేస్తాయి. సన్ఫ్లవర్ ఆయిల్ అయితే మర్చిపోవద్దు అస్సలు. ఇలా అయితే తయారు చేసుకోండి. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఇలాగా పీసులు కట్ చేసుకుని పెట్టుకోవచ్చు, పిల్లలకు పంపించుకోవచ్చు. ఎక్కడన్నా స్కూల్లో ఉన్నా, హాస్టల్లో ఉన్నా, ఎక్కడన్నా జాబులు చేసే కాడికైనా ఇలా నేను ప్రతిది చూడండి చపాతీలాగా రోజ్ లాగా అయితే చుట్టేస్తున్నాను.
ఇవి మనం స్టోర్ చేసుకోవచ్చండి, సంవత్సరం పాటు నిల్వ ఉంటాయి. బాగా ఎండబెట్టుకుని స్టోర్ చేసుకోండి. ఎప్పుడంటే అప్పుడు మీకు ఏ మోడల్ కావాలితే ఆ మోడలు కట్ చేసుకుని తినొచ్చు. నేను ఇదివరకు అయితే దలసరిగా చూపించాను. ఇప్పుడు అన్నీ పలచగా ఒకే లేయర్ చూడండి, చాలా ఈజీగా వెండిపోతాయి. ఒకే రోజు ఫటాఫట్ ధనాధన్ అని ఈజీగా అయిపోతాయి. నేనైతే ఇలా తయారు చేసుకున్నాను. చూడండి, చాలా స్మూత్గా చాలా చక్కగా బాగా వచ్చేస్తాయండి లేయర్లు అయితే. అసలు చూసే పనే లేదు. మామిడి తాండ్ర అంటే ప్రతి ఒక్కరికి ఇష్టమండి. సంవత్సరానికి ఒక్కసారే ప్రతి ఒక్కళ్ళు ఇలా పూసుకోవాలని కోరుకుంటున్నాను. మనం పళ్ళు తెచ్చుకొని ఒకే రోజు తినేసే కంట ఇలా అయితే పూసుకోండి.
హాయ్ అండి. మన మామిడి తాండ్ర అయితే చూడండి ఎలా అయితే మనం కష్టపడి బిల్డింగ్ పైకి ఎక్కి దిగి ఇలా అయితే తయారు చేసుకున్నాము. మనం తినాలంటే ఇలా అయితే తయారు చేసుకోవాలి కంపల్సరీగా. చూడండి ఎంత చక్కగా వచ్చినాయో ప్రతి ఒక్కటి కూడా చాలా చక్కగా వచ్చినాయండి. నాకు చాలా సంతోషంగా ఉంది. ఇవైతే చూడండి చపాతీ మోడల్లో అయితే నేను ఇలా అయితే తయారు చేశాను. చూడండి ఎంత పలచగా ఎంత చక్కగా అయితే వచ్చినాయో. వావ్, చూడండి చాలా సూపర్గా ఉన్నాయి ప్రతి ఒక్కటి కూడా. బాగా వెండిపోయాయండి, చాలా పర్ఫెక్ట్గా చాలా చక్కగా వెండినాయి. ఇప్పుడు ఇవన్నీ కూడా కట్ చేసుకుందాం. చూడండి ఎంత చక్కగా ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయో. మీరు కూడా ఇలా తయారు చేసుకోండి, కష్టమని అస్సలు అనుకోవద్దు. ఒక్కసారి ట్రై చేయండి, ఈజీగానే ఉంటుంది.
చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఎంత చక్కగా చపాతీ మోడల్ అయితే యువత రోల్స్ కింద చాలా బాగున్నాయండి. చూడండి చపాతీలు అయితే నేను మీకు ఆల్రెడీ చూపించాను. కట్ చేసేసుకుందాం.
మీకు ఏ మోడల్ కావాలో ఆ మోడలు, మనం ఏ ప్లేట్లో అయితే మనం మామిడి తాండ్ర అయితే యాడ్ చేసుకున్నామో అదే ప్లేటు తీసుకోండి. మనం ఏ సైజులో తీసుకున్నామో అదే ప్లేట్ తీసుకుని మళ్ళీ అందులోనే పెట్టుకొని ఇలా అయితే కట్ చేసేసుకోండి. మీకు ఏ మోడల్ కావాలో ఆ మోడల్ అయితే కట్ చేసుకోవచ్చు. నేను ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ అయితే చూపిస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకండి, ఎండింగ్ వరకు చూడండి. ఎంత పలచగా ఉందో కదా, కట్ చేయటం అయితే కష్టమని అనుకుంటున్నారా? చాలా సులువండి. మనకి ప్లేట్కి సరిపడగా ఉంటే చాలు. ఈ చపాతీ మామిడి తాండ్ర చపాతీ చాలా చక్కగా వచ్చేస్తుంది. పీస్లు అయితే చూసే కొలది చూడాలనిపిస్తుంది, తినే కొలది తినాలనిపిస్తుంది. ఇప్పుడైతే చూడండి, వావ్, ఎంత నైస్గా ఎంత చక్కగా ఉన్నాయో. ఇలా అయితే ఒక మోడల్ అయితే అయిపోయింది. నెక్స్ట్ మోడల్ మళ్ళీ చూపిస్తాను చూడండి. మళ్ళీ ఇంకొక ప్లేట్లోకి ఇంకో చపాతీ అయితే వేసేసుకుని మామిడి తాండ్రని ఇలా అయితే చీరుకుల కింద అయితే కట్ చేసేసుకుని మనకి మైసూర్ పాక్ మోడల్ అయితే చూపిస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకండి, ఎండింగ్ వరకు చూడండి. నేను చాలా మోడల్ చూపిస్తాను, వీడియో అయితే అస్సలు స్కిప్ చేయొద్దు, మీకు నచ్చితేనే చూడండి. చూడండి ఇలా మైసూర్ పాక్ మోడల్. మీకు ఎప్పుడైనా మామిడి తండ్రి పుయ్యాలనుకుంటే ఇన్ని మోడల్ అయితే తయారు చేసుకోవచ్చు, అందుకని నేను చూపిస్తున్నాను. చూడండి చక్కగా ఇలా అయితే కట్ చేసేసుకోండి ప్రతిదీని కూడా. చూడండి ఎంత చక్కగా వచ్చేసినాయో ప్రతి పీసు కూడా. ఇదొక మోడల్ అయితే అయిపోయింది. నెక్స్ట్ మూడో మోడల్ అయితే చూపిస్తున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకండి, ఎండింగ్ వరకు చూడండి. మనకి ఈ మోడల్ అయితే ఈజీగా తినేయచ్చు. ఇలా తీసుకొని చక్కగా చూడండి ఇలా అయితే చూపించేసాను. నెక్స్ట్ నాలుగో మోడల్ అయితే చూపిస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకండి. మామిడి తండ్రి అంటే ప్రతి ఒక్కరికి ఇష్టం, కట్ చేయటం అయితే ఇంకా ఇష్టం. ఇలా రోల్స్ లాగా అయితే చుట్టుకోండి. సన్నగా దగ్గరగా గట్టిగా చుట్టండి. ఇలా గట్టిగా చుట్టి గట్టిగా ఫ్రెష్ చేసుకోండి కొంచెం. ఇలా అయితే మొత్తం సైడ్లు అడ్జస్ట్లు అయితే తీసేయండి. ఇప్పుడు మనం మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు ఇలా అయితే కట్ చేసుకుని పక్కనైతే పెట్టేసుకుందాం. ప్రతి ఒక్కటి కూడా చక్కగా చాలా టేస్టీగా ఉంటాయండి ఈ రోల్స్. అయితే చిన్నపిల్లలు ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. తినే కొలది తినాలనిపిస్తుంది. ఇలా అయితే మోడల్ అయితే అయిపోయింది. చూడండి, నాలుగో మోడల్ అయిపోయింది. ఇప్పుడు ఐదో మోడల్ అయితే చూపిస్తాను ఎలా కట్ చేసుకోవాలని. చూడండి, ఇదైతే కట్ చేస్తలేదు, బాదం పూరీలాగా అయితే మడత పెడుతున్నాను చక్కగా. ఇది చాలా అందంగా ఉంది కదా చూడటానికైతే సూపర్. చూడండి, అన్నీ కటింగ్ అయితే అయిపోయినాయి చక్కగా. రోల్స్ ఇలా పొడవుగా, వావ్. చూడండి, ఈ రోల్స్ అయితే మనకి ఎన్నాళ్ళైనా నిలవ ఉంటాయండి. ఇలా అయితే తయారు చేసి పెట్టుకోండి. ఇన్ని మోడళ్ళు అయితే కట్ చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి, సూపర్ అండి. చూడండి, కలర్ఫుల్ కూడా చాలా బాగా వచ్చినాయి. మనకి ఎండ ఉన్నప్పుడే మామిడి తాండ్ర అయితే తయారు చేసుకోండి. అద్భుతం, అమోఘం, సూపర్ టేస్టీ. టేస్ట్ అయితే చూసేద్దాం.
కట్ చేయడం అయితే అయిపోయిందండి. ఎన్ని మోడల్ అయితే కట్ చేశాను చూడండి. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మీరు కూడా ఇలా తయారు చేసుకోండి. చిన్నపిల్లలకి పెట్టేలా ఉంటే కనుక హెల్త్కి అయితే చాలా మంచిది. బయట కొనే వాటికన్నా ఇలా తయారు చేసుకోండి. రెండు స్పూన్లు పంచదారతో. ఇవి మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు కట్ చేసుకోవచ్చండి. ఇలాగే స్టోర్ చేసుకోవచ్చు. ఎండబెట్టుకుని ఇలా పెట్టేసుకోండి. ఎన్ని మోడల్ అయితే తయారు చేశాను కదా, ఒక లైక్ అయితే చేయండి. నా వీడియో ఇంతవరకు చూసారు కదా, చాలా చాలా thank you. Taste అయితే చూసేద్దాం. ఇలా తినకూడదు కదా, కట్ చేసుకుని తినాలి. చాలా చక్కగా వచ్చినాయండి. ఎంత పలచగా చపాతీలాగా అంత పలచగా వచ్చింది. పర్ఫెక్ట్గా పొద్దున్నేసి సాయంకాలం పోతే పర్ఫెక్ట్గా ఎండిపోతుందండి. మంచి ఎండ ఉండాలి. సూపర్ అండి. స్వీట్ అయితే కరెక్ట్గా సరిపోయింది. రెండు స్పూన్ పంచదార వేసుకోండి. రెండు పళ్ళు ఉంటే రెండు స్పూన్ పంచదార పర్ఫెక్ట్గా సరిపోతుంది. చాలా టేస్టీగా ఉంది. అసలు మొన్న అయితే నేను పొరల పొరల కింద చూపించానండి. ఈ రోజు అయితే నేను ఓన్లీ చపాతీ మోడల్. చూడండి ఎంత చక్కగా అయితే వచ్చినాయో. ఇవైతే చూడండి రోల్స్. ఇవైతే పిల్లలు ఇష్టంగా తింటారు. ఇలా కావాలంటే ఇలా తీసుకుని తినచ్చు. ఇలా కావాలంటే ఇలా తినేయచ్చు. చాలా బాగుందండి, మెత్తగా స్మూత్గా సూపర్. ఇవి కూడా ఇష్టమైన వాళ్ళు ఇలా కట్ చేసుకోవచ్చు, ఇలా కట్ చేసుకోవచ్చు, ఇలా కట్ చేసుకోవచ్చు. బాగా ఇష్టమైన వాళ్ళు ఇలా చపాతీలా కూడా తినేయచ్చు. బాయ్ బాయ్ ఫ్రెండ్స్, బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.